అన్న కింద డబ్బా పడకుండా తీరా కొంచెం. ఏ ఇంకా విఆర్ హెడ్సెట్ సెట్టే చేయలేదు.
Sir, welcome to the Flow Lab. Flow అంటే ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ అనమాట.
ఓకే.
ప్రజెంట్ మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి సార్. అందుకని చెప్పి ఈ ఫ్యూచర్ టెక్నాలజీస్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. కానీ ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో అవి తక్కువగా ఇన్వాల్వ్ చేస్తున్నారు. అందుకని మేము ఇది ఒక మొబైల్ బస్సులో పెడితే ఏ విలేజ్ కన్నా వెళ్ళి అక్కడ ఉన్న స్టూడెంట్స్ని ఇంపాక్ట్ చేసి వాళ్ళకి టెక్నాలజీ మీద అవగాహన కల్పించి వాళ్ళు ఇన్నోవేషన్ వైపు రూపుదిద్దేలా మేము చేస్తున్నాం అనమాట. మా బస్సులో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ జోన్స్ ఉన్నాయన్నమాట. ముందుగా చూసినట్లయితే ఇక్కడ విఆర్ జోన్ సార్, అంటే వర్చువల్ రియాలిటీ అనమాట. ఇప్పుడు మనం ఈ విఆర్ హెడ్సెట్ పెట్టుకుని ఇది మనం హెడ్కి పెట్టుకోవాలి సార్. పెట్టుకుని అంటే మనం ఒక కొత్త లోకంలో ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే గేమ్స్ ఆడడానికి, అట్లానే మనం మీటింగ్స్ అటెండ్ అవ్వడానికి. రాబోయే కాలంలో ఇప్పుడు మనం ల్యాప్టాప్లో మీటింగ్స్ అటెండ్ అవుతున్నాము. ఇది మనం తొడిగి మనం మీటింగ్స్ అటెండ్ అవుతా ఉంటే ఏంటి, వాళ్ళు మనం ముందు కూర్చున్నట్టే ఉంటుంది అనమాట. మనం వీడియో కాల్లో ఎలా వీడియో మాట్లాడతామో ఇందులో వీడియో కాల్స్ మాట్లాడొచ్చు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ మాట్లాడే విధానం కానీ అన్నీ తెలుస్తాయి. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఇది ఒక టెక్నాలజీ. ఇందులో అప్లికేషన్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఇప్పుడు రాబోయే కాలంలో అందరూ ఇవే యూజ్ చేస్తారు అనమాట. ఇప్పుడు మనం మొబైల్ ఎలా యూజ్ చేస్తున్నామో అందరూ కూడా మెల్లమెల్లగా ఇవి యూజ్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ ఇవి బయటకు వస్తున్నాయి. అందుకని చెప్పి వీటి మీద స్టూడెంట్స్కి అవగాహన ఉంటే వీటిని ఎలా తయారు చేయాలి, లోపల ఉన్న యాప్స్ కానీ అప్లికేషన్స్ కానీ ఎలా తయారు చేయాలని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. వాటి అవగాహన కోసం ఇవి ఇక్కడ పెట్టాము. ఇందులో మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి సార్. అంటే ఇది వెదర్ స్టేషన్ అనమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ భద్రాచలంలో ఉన్నాము. ఇక్కడ హ్యూమిడిటీ కానీ టెంపరేచర్ కానీ ఒక విధంగా ఉంది. మనం హైదరాబాద్ వెళ్ళినట్టయితే అక్కడ డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఈ వెదర్ని ఎలా కొలుస్తారని చెప్పి చాలా మంది స్టూడెంట్స్కి తెలీదు. మనకి బయట ఒక అవుట్డోర్ డివైస్ ఉంటుంది. ఆ డివైస్ నుంచి లోపలికి మనకి సెన్సార్స్ ద్వారా లోపలికి ఇన్పుట్ వస్తుంది అనమాట. ఎంత టెంపరేచర్ ఉంది, వాన ఎప్పుడు పడుతుంది అన్ని ప్రిడిక్ట్ చేస్తుంది అనమాట. మనం ఇలా డిఫరెంట్ ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం కదా, స్టూడెంట్స్కి ఒక్కొక్క చోట ఒక్కొక్క ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఎందుకు అలా ఉంటాయి, వాటి మీద అవగాహన కల్పిస్తాము. దాని వెనకాల టెక్నాలజీ ఎలాంటిది యూజ్ చేస్తాము, ఏమేమి సెన్సార్స్ యూజ్ చేస్తాము, దాన్ని సైన్స్ బిహైండ్ టెక్నాలజీ ఏంటి అంటే మీరు క్లాస్ రూమ్లో నేర్చుకునే సైన్స్ ఇక్కడ ఎలా ఉపయోగపడుతుంది టెక్నాలజీలో అనేది వాళ్ళకి నేర్పించడం అయితే జరుగుతుంది సార్. ఇప్పుడు మనం రోబోటిక్ జోన్ చూడొచ్చు. ఇది అంటే రోబోటిక్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఇక్కడ ఉంటుంది అనమాట. మనం చూసినట్టయితే ఇక్కడ రోబోటిక్ హ్యాండ్స్ ఉన్నాయి. మనం ఈ గ్లౌజ్ వేసుకుని దీన్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట.
రోబోట్ క్రియేట్ చేసినప్పుడు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేయాలి కాబట్టి ఒక చిన్న రోబోట్, ఇప్పుడు మన హ్యాండ్ ఎలా కంట్రోల్ చేస్తామో మన ఈ హ్యాండ్ ఎలా కంట్రోల్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మనం ఫ్లెక్స్ సెన్సార్ అని చెప్పి యూజ్ చేస్తాము. ఈ సెన్సార్స్ యూజ్ చేసి ఇలాంటి రోబోట్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఇంకా పెద్ద రోబోట్స్ ఎలా క్రియేట్ చేయాలి, అలాగే మన టెక్స్ట్ బుక్లో నేర్పిస్తున్న సైన్స్ ఈ టెక్నాలజీలో ఎలా మేము రూపుదిద్దుతున్నాం అన్నది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. ఇట్లనే ఇంకా చాలా డిఫరెంట్ రోబోట్స్ ఉన్నాయి. ఇవి రోబోటిక్ ఆర్మ్ అనమాట. మనకి ఇండస్ట్రియల్ లెవెల్లో మనం సాఫ్ట్వేర్ కంపెనీస్, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో చూస్తూ ఉంటాం కదా, అక్కడ ఇలాంటివి పెద్ద పెద్దవి ఉండి మిషన్సే వర్క్ చేస్తూ ఉంటాయి అనమాట. మనుషుల సాయం తగ్గించి ఎప్పుడైతే మనుషులు వెళ్ళలేని ప్లేసెస్లో లేకపోతే మనుషులు హాట్గా ఉన్నాయి పట్టుకోలేరు కదా, ఇలాంటి రోబోటిక్ ఆర్మ్స్తో అవి పట్టుకుంటారు. పట్టుకుని వాటి ద్వారా దీన్ని కంట్రోల్ చేస్తారనమాట. యాప్ ఉండొచ్చు ఆర్మ్. అట్లనే ఇంకా మనం డిఫరెంట్ కైండ్ ఆఫ్ రోబోట్స్ చూడొచ్చు. అలాగే మా బస్సులో మనకి సంబంధించిన ప్రతి సెన్సార్స్ ఇందులో ఉంటాయి అనమాట. అంటే ఒక రోబోట్, ఒక పిల్లవాడు ఒక రోబోట్ని క్రియేట్ చేయాలనుకుంటే ఒక ఐడియా ఉంటే పిల్లవాడికి ఇక్కడే వాళ్ళకి క్రియేట్ చేసి వాళ్ళకి హెల్ప్ చేస్తాం అనమాట. మేము ఆ రోబోట్ని ఎలా క్రియేట్ చేయాలి, సెన్సార్స్ కానీ, యాక్చువేటర్స్ కానీ, రోబోటిక్స్ ఐటమ్స్ కానీ ప్రతిదీ ఇందులో ఉంటాయి అనమాట. ఇది మనకి రోబోటిక్ జోన్. మనం ఇది I O T zone sir. I O T zone అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అనమాట. అంటే ఇంటర్నెట్కి రిలేట్ అయిన వస్తువులు అనమాట. ఇప్పుడు మనం ఈ బస్ చూసినట్లయితే ఈ బస్ని మేము ఐఓటీతో కంట్రోల్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. Alexa, turn off Flow Lab.
Okay.
ఇప్పుడు మనం ఐఓటీతో దీన్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట. Alexa, turn on Flow Lab.
Okay.
ఇట్లా ఈ ఇంటర్నెట్ని యూజ్ చేసి మనం వస్తువులు ఎలా కంట్రోల్ చేయొచ్చు అన్నది ఐఓటీ జోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇలాగే ఐఓటీకి సంబంధించిన ఈ కార్లు ఇవన్నీ కూడా మన ప్రపంచంలో ఎక్కడుండైనా సరే వీటిని కంట్రోల్ చేయొచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఇవి చూసినట్లయితే దీనికి సెన్సార్ కెమెరాస్ అవి పెట్టాము. రేడియో ట్రాన్స్మిటర్ ద్వారా వీటిని పంపించి చాలా డిస్టెన్స్లో ఉన్న ఆబ్జెక్ట్స్ మనం చూడొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మిలిటరీ ప్రాంతాల్లో ఉంటే మనుషులు అక్కడ మిలిటరీ వాళ్ళు వెళ్తారు, వేరే వేరే వాళ్ళు పర్సన్స్ వస్తున్నారా రావట్లేదు అని చెప్పి. ఆ టైంలో ఏంటంటే ఇలాంటి రోబోట్స్ని పంపించి మనం వీడియోస్ చూడొచ్చు అనమాట. అంటే మా ప్రాణ నష్టం లేకుండా ఇలాంటి రోబోట్స్తో మనం యూజ్ చేసుకోవచ్చు. అట్లాగనే ఇది స్పైడర్, అంటే రోబోటిక్స్ ఎలా వర్క్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక స్పైడర్ చూస్తున్నాం ఇక్కడ, దాని లోపల సైన్స్ బిహైండ్ టెక్నాలజీ ఎలా ఉంటుంది అన్నది మీకు నేర్పిస్తూ ఉంటాం. ఇది రోబోటిక్ జోన్. నెక్స్ట్ ఇప్పుడు మనం ప్రోగ్రామింగ్ జోన్ చూడొచ్చు. మీరు ప్రోగ్రామ్స్ నేర్చుకోవాలి, లాంగ్వేజెస్ నేర్చుకోవాలి. ప్రోగ్రామ్స్ అంటే C, C plus plus, Java, Python అలాంటివి అనమాట.
పంపండి పంపండి.
వీటిని యూజ్ చేసి మనం ఎలా ఒక కొత్త అప్లికేషన్ క్రియేట్ చేయాలి, యాప్ క్రియేట్ చేయాలన్నది మనం ఈ ప్రోగ్రామింగ్ జోన్లో చెప్పడం అయితే జరుగుద్ది.
అసలు వెంటనే చూపించి పంపించేస్తాను వెంబటే. పంపండి ఖచ్చితంగా. Thank thank you.
ఇది ఒక సూపర్ కంప్యూటర్ పెట్టాము. ఇందులో ఎలాంటి అప్లికేషన్ మనం రన్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ అని డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ యూజ్ చేసి ప్రోగ్రామ్స్ అయితే డెవలప్ చేయడం జరిగింది. ఇది ఒక కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్ అనమాట. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఒక్క నిమిషం.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా మిషన్ లెర్నింగ్ మనుషుల అదేమన్నా మనుషుల డిపెండెన్స్ లేకుండా ఆటోమేటిక్గా వాటికవే ఇంటెలిజెన్స్ ఉపయోగించాలన్నట్టు, వాటికవే ఆలోచించాలి. అంటే మనం దానికి ప్రోగ్రామింగ్ ప్రోగ్రామింగ్ చేయాలి. అందులో Python, Java, C plus plus అనే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ యూజ్ చేసి ప్రోగ్రామింగ్ చేస్తాం. అలానే మెషిన్ లెర్నింగ్ అంటే ఏంటంటే ఒక ఆబ్జెక్ట్ని మనం ఐడెంటిఫై చేయాలంటే మనుషులమైతే ఒక ఫైవ్ సెకండ్స్లో ఐడెంటిఫై చేసేస్తాం. ఒక హండ్రెడ్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయి, అన్ని పేర్లు మీకు ఒకటేసారి చెప్పేస్తారు. ఒకరు వచ్చి మీకు అన్ని పేర్లు చెప్పేస్తే మీరు దాన్ని ఐడెంటిఫై చేయాలంటే ఒక ట్వంటీ ఆబ్జెక్ట్స్ ఐడెంటిఫై చేస్తారు, మిగతావన్నీ మర్చిపోతారు ఒక హ్యూమన్ అయితే. అదే ఒకవేళ ఒక మిషన్కి మనం హండ్రెడ్ ఆబ్జెక్ట్ ట్రైన్ చేయాలంటే ఒక ఫైవ్ మినిట్స్లో దాన్ని ట్రైన్ చేసేస్తే నెక్స్ట్ టైం ఆ ఆబ్జెక్ట్ని అది చూడగానే డిటెక్ట్ చేసేస్తుంది అన్నట్టు. ఇప్పుడు సేమ్ ఒక్కసారి మీ హ్యాండ్ మీ హ్యాండ్ వెనకాల పెడతాను.
మీ చేయి కిందకి పెట్టేసాను, దింపేసాను.
ఇప్పుడు నా హ్యాండ్ చూడగానే అది డిటెక్ట్ చేసేస్తుంది ఇది హ్యాండ్ అని చెప్పి. టిప్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇక్కడ మీరు రెడ్ రెడ్ సింబల్ చూడొచ్చు, టిప్స్ కూడా వచ్చేస్తున్నాయి మొత్తం ఆల్ డాట్స్. అంటే దానికి ఎన్నిసార్లు మనం దానికి ట్రైన్ చేసి ఉంటామో ఆలోచించండి. ఇప్పుడు మన హ్యాండ్ అనేది డిటెక్ట్ అయిపోగానే ఈ ఫింగర్ టిప్ ఉంది కదా, ఈ టిప్తో మనం డ్రాయింగ్ చేసేయచ్చు డైరెక్ట్. ఇక్కడ మనం కలర్స్ సెలెక్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ పెన్, ఇక్కడ పెన్ వచ్చేస్తుంది, డ్రా చేసేయచ్చు. సింగిల్ ఫింగర్తో మనం కలర్స్ మన దగ్గర ఏం లేకుండా టచ్ చేయకుండా మనకు నచ్చినట్టు మనం పెయింటింగ్ చేసేసుకోవచ్చు అన్నట్టు, జస్ట్ మన హ్యాండ్ యూజ్ చేసి. అంటే ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ వస్తుందని పిల్లలకు చెప్పడానికి ఇది ఒక ప్రోగ్రామింగ్ జోన్ అని క్రియేట్ చేస్తాం మేము.
ఇప్పుడు మనం ఇక్కడ టెక్ టూల్స్ జోన్ అని చెప్పి చూడొచ్చు. అంటే మనం ఇంట్లో ఒక ఫ్యాన్ పోయినా సరే ఒక టెన్త్ క్లాస్ విద్యార్థి వెళ్ళి ఎలక్ట్రీషియన్ తీసుకొస్తాడు. కానీ ఇవన్నీ స్టూడెంట్స్కి ఎసెన్షియల్ అనమాట. మనం వేరే కంట్రీలు చూసుకుంటే వాళ్ళ ఇంట్లో పని వాళ్ళే చేసుకుంటారు. కానీ ఇక్కడ చిన్న ప్రాబ్లం రాగానే మనం బయట వాళ్ళని పిలుస్తాం. ఏ టూల్ని ఎలా యూజ్ చేయాలి, ప్రాపర్గా ఒక టెస్ట్ ఎలా వర్క్ అవుతుందో కూడా చాలా మందికి తెలియదు. అందుకని ఈ టూల్స్ గురించి అవగాహన కోసం ప్రజెంట్ లేటెస్ట్ టూల్స్ ఏమున్నాయి వాటిని అవగాహన కోసం ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. అట్లనే సిఎన్సి మిషన్ అనమాట. అంటే ఈ మిషన్స్ యూజ్ చేసి కొత్త కొత్త ఆబ్జెక్ట్స్ ఎలా క్రియేట్ చేయాలి, కార్పెంటరింగ్ ఎలా చేయాలి, అలాంటివి కూడా ఇక్కడ నేర్పిస్తాం అనమాట. ఇది టెక్ టూల్స్ జోన్. అంటే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ హోలోగ్రామ్ అని ఒక కొత్త టెక్నాలజీ ఉందన్నమాట. అంటే ఇక్కడ మనం చూస్తే ఒక లా కనిపిస్తుంది, కానీ ఇప్పుడు మేము ఆన్ చేస్తే ఇది ఒక ఇమేజ్ కింద మారిపోతుంది అనమాట. వీడియోస్ కానీ ఇమేజ్ కానీ మనం ఇక్కడ క్యాప్చర్ చేసుకోవచ్చు. ఇది హోలోగ్రామ్ అన్న ఒక టెక్నాలజీ యూజ్ చేసి ఇది ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే దీని సైన్స్ని ఎలా, ఇది దీని వెనకాల ఏం సైన్స్ ఉంది అన్నది స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఎవరు వస్తున్నారు మనం చెక్ చేసి దాన్ని
వెళ్తా ఉన్నాము. అక్కడ స్టూడెంట్స్కి కొత్త థాట్ ప్రాసెస్ వస్తూ ఉంటాయి. అక్కడ వాళ్ళకు ఒక పర్టికులర్ ఐటమ్ని తయారు చేయాలని ఉంటుంది. వాళ్ళని ఎంకరేజ్ చేసి అక్కడ వాళ్ళు తయారు చేసిన ఐటమ్స్ ఏవైతే బెస్ట్ ఉంటాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉంటాం అనమాట. అది వేరే స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న విద్యార్థులు ఇలా చేశారా అని చెప్పి వీళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారని చెప్పి ఈ జోన్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇట్లా స్టూడెంట్స్ ఇన్నోవేషన్ జోన్ జరిగింది. ఇది ఒక ఆర్సీ ప్లేన్. అలాగే మా బస్సును చూసి మా దగ్గరలో ఉన్న మా స్టూడెంట్స్ ఏం చేశారంటే ఒక వర్చువల్ మూవింగ్ థియేటర్ కట్టారనమాట. దాని ప్రోటోటైప్ అనమాట. ఇక్కడ ఒక డిస్ప్లే వస్తుంది, మనం థియేటర్ ఎలా ఉంటుంది, థియేటర్ని ఒక బస్సులో పెడితే ఎలా ఉంటుంది అన్న కాన్సెప్ట్తో ఒక ప్రోటోటైప్ చేయడం జరిగింది అనమాట స్టూడెంట్స్.
ఏరోనాటిక్స్ రిలేటెడ్, స్పేస్ రిలేటెడ్ ఏవైతే ఐటమ్స్ ఉంటాయో వాటి ఎలా ఎలా వర్క్ అవుతుంది, శాటిలైట్స్ కానీ, డ్రోన్స్ కానీ, ఆర్సీ ప్లేన్స్ కానీ ఇవన్నీ ఎలా వర్క్ అవుతాయని స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. ఎందుకంటే ఏ ఏరోనాటిక్స్ కానీ స్పేస్ టెక్నాలజీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి ఫర్దర్గా నేర్చుకోవడానికి. వాళ్ళు ఇగ్నైట్ క్రియేట్ చేసి స్టూడెంట్స్కి ఫర్దర్గా వీటి మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే వాళ్ళే కొత్త ప్రాజెక్ట్స్ వస్తారనమాట. అది మా మెయిన్ మోటివ్. ఇట్లా మనం ఇక్కడ డిఫరెంట్ ఐటమ్స్ చూడొచ్చు, డ్రోన్స్, ఆర్సీ ప్లేన్స్ అన్నవి, అలాగే శాటిలైట్స్ కూడా. త్రీ డీ ప్రింటింగ్ జోన్ చూద్దాం.
వారు అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు పాల్పంచుకుంటున్నారు. అలాగే మన పాఠశాల కార్యదర్శి గారు శ్రీ గట్టు వెంకటాచారి గారు, మన పాఠశాల కోశాధికారి శ్రీ రాజారాం గారు, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఈరోజు యాక్చువల్గా అయితే మన కార్యక్రమానికి పీఓ గారు కూడా రావాల్సి ఉంది, రాహుల్ గారు. వారు హైదరాబాద్ మీటింగ్కి వెళ్ళారట, అందుకోసమని ఐటీడీఏ నుంచి మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వారు శ్రీ రమణయ్య గారు, ఏఎంఓ, శ్రీ నరసింహరావు గారు, A T D O, assistant tribal development officer. వారిద్దరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. చాలా సంతోషం అండి. ఈ కార్యక్రమంలో ముందుగా మా పాఠశాల అధ్యక్షులు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
భద్రాచలంలో ఉన్న సరస్వతీ శిశుమందిర్ కమిటీ సభ్యులకి, ఉపాధ్యాయులందరికీ కూడా గుడ్ మార్నింగ్ సార్. ఈ యొక్క ఈ బస్సులో అత్య అత్యద్భుతమైన టెక్నాలజీని భవిష్యత్తులో పిల్లలు ఎంత ఎత్తుకు ఎదగాలి, టెక్నాలజీగా ప్రపంచం ఎలా ముందుకు పోవాలి అనేది ముందుగానే తెలుసుకునే విధానంలో ఈ టెక్నాలజీని చిన్న చిన్న పిల్లలు బ్రహ్మాండంగా తయారు చేసి దీన్ని ఈ బస్సుని రూపొందించడం జరిగింది. దీన్ని మన సరస్వతి శిశు మందిర్కి గాడ్ ఫాదర్స్గా ఉన్న మన దయాకర్ గారు, ఎస్ టూ టెక్ కంపెనీ అధినేత వారు, సీఈఓ గారు సుమారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క బస్సుని ఇక్కడికి పంపడం జరిగింది స్కూల్కి. ఎందుకంటే ఈ పిల్లలు సరస్వతి శిశు మందిర్లో చదువుతున్న పిల్లలు ఈ టెక్నాలజీని స్వయంగా చూడటం ద్వారా వాళ్ళు ఎంతో తెలివితేటలు ఉన్న పిల్లలు కనుక వాళ్ళు నేర్చుకుని ఎంతో దేశానికి వాళ్ళకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ టెక్నాలజీ బస్సును తీసుకురావడం జరిగింది. దయాకర్ గారు సుమారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క బస్సుని ఇక్కడ పంపడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ సరస్వతి శిశు మందిర్ని మేము ఈ భారతదేశంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగిన స్కూల్గా తయారు చేయాలనే సంకల్పంతో ముందుకు పోతూ ఉన్నాం.
నాలుగైదు సంవత్సరాల్లో రాష్ట్రపతి కంపల్సరీ ఈ స్కూల్ని దర్శించే విధంగా, ఈ స్కూల్ని సందర్శించే విధంగా, దీన్ని మెచ్చుకునే విధంగా తయారు చేయాలని వారు ముందుండి లక్షలాది రూపాయలు ఈ స్కూల్ కోసం, ఈ స్కూల్ పిల్లల భవిష్యత్తు కోసం వెచ్చిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా అదే రీతిలో పిల్లల్ని తీర్చిదిద్దడం కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలు కూడా దీనికి ఎంతో సహకరిస్తూ ఉన్నాయి, ఐటీసీతో సహా. ఈ ఈ ఊర్లో ఈ సరస్వతి శిశు మందిర్ని అభివృద్ధి పదంలో నడిపించడమే కాకుండా చుట్టుపక్కల ఉన్న స్కూల్లో పిల్లలకు కూడా ఈ టెక్నాలజీని చూపించాలని అన్ని స్కూల్ని ఆహ్వానించాం మేము. అందరి అన్ని స్కూల్కి ఇన్విటేషన్ ఇచ్చాం. వారు కూడా వచ్చి చూస్తే ఇందులో ఉన్న గొప్పతనాన్ని వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళందరినీ అభినందిస్తారు. మన దేశంలో మన ఎంత టెక్నాలజీ రూపొందించిన పిల్లలు ఉన్నారంటే మనందరం ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి గొప్ప టెక్నాలజీని ఈ భద్రాచలంలో తీసుకొచ్చి సరస్వతి మందిర్లో పెట్టాం. కనీసం ఎప్పుడైనా సరే సాయంత్రం వరకు ఉంటుంది బస్సు. స్కూల్లో ఆ యాజమాన్యం వాళ్ళు చూసి కనీసం ఎయిత్ నైన్త్ టెన్త్ ఉన్న పిల్లల్ని జస్ట్ ఒకసారి తీసుకొచ్చి ఇది చూపించండి, ఇది ఎంత అద్భుతం, మీరు ఈజీగా చూసే అవకాశం రాదు, ఇందులో ఏమీ లేదు, ఏ స్కూల్ ఏంటి ఇంకోటి ఏంటి, ఏ స్కూల్ ఏంటి ఇంకోటి ఏంటి, పోటీ ఏం లేదు. ఇది అందరూ అందరు పిల్లల కోసం, భవిష్యత్తు కోసం, వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం చేసే కార్యక్రమంగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. కంపల్సరీ ఇప్పుడు టీవీ, ఇప్పుడు ఈ ఛానల్లో వచ్చిన మిత్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మనం రోజు అనేకమైన కార్యక్రమాలు మీరు నిరంతరం ప్రసారం చేస్తూ ఉన్నారు. అటు రాజకీయాలకు కానీ, ఇటు ఒక ప్రభుత్వం సంబంధించినవి కానీ, ప్రైవేటు కానీ అనేక కార్యక్రమాలు. నేను మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకునేది ఏంటంటే, ఇది పిల్లలకు సంబంధించిన కార్యక్రమం, పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన కార్యక్రమం, పిల్లల్లో ఉన్న తెలివితేటలు బయటికి తీసుకొచ్చే కార్యక్రమం, వాళ్ళు ఎంతో సుదూర దీర్ఘం ప్రయాణం చేయడానికి అవకాశం ఉండే కార్యక్రమం కనుక ఇది మీరు ఈ పిల్లలందరూ కూడా మన భద్రాచలంలో చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ మనవాళ్లే, భావి భారత పౌరులు కనుక మీరు ఈ టెక్నాలజీని మీరు ప్రతి అణు అణువు మీరు వేళ ఫోటోలో మీరు బంధించారు కనుక దాన్ని మన టీవీల ద్వారా పిల్లలకి వాళ్ళు కనీసం ఇంట్లో చూసుకుని ఓహో ఇలా ఉంది కదా, ఇలా ఉందని తెలియజేయడానికి మీరు వయసులో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళైనా మిమ్మల్ని నమస్క నమస్కరించి నేను వేడుకుంటా ఉన్నాను. దీన్ని కంపల్సరీ ప్రసారం చేయండి. మీ అధినేతలు కూడా నా రిక్వెస్ట్గా కూడా మీరు వారికి మనవి చేసి ఈ టెక్నాలజీని కంపల్సరీ ప్రతి ఇంటికి, ప్రతి పిల్లవాడికి, ప్రతి పిల్లకి తెలిసే విధంగా మీరు కొంచెం సహాయం చేయాలని సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ గొప్ప కార్యక్రమానికి ఇచ్చేసిన మా ఇద్దరు అధికారులకి, సార్ పిఓ గారు రావచ్చినా రాకపోయినా ఇంకోటి మీరు సార్ మీరు వచ్చారు, మాకు చాలా సంతోషం. సార్ అన్నారు అన్ని ట్రైబల్ స్కూల్లో పెట్టాలని, పెడదాం సార్ తప్పకుండా, పిల్లల కోసం దానికి ఏమైనా ఖర్చు అయినా నేను కూడా స్పాన్సర్ చేస్తాను తప్పకుండా. అదొక పండగ, ఒక జిల్లాలో ఒక పండగ ఈ కార్యక్రమాన్ని మనం చేద్దాం. మీరు పిఓ గారితో మాట్లాడి పర్మిషన్ తీసుకోండి. We'll do it in a excellent way, అందులో ఏం తేడా లేదని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. రండి.
పాఠశాల అధ్యక్షులు పాకాల దుర్గాప్రసాద్ గారు, అట్లానే వెంకటాచార్య గారు ప్రధాన కార్యదర్శి గారు, తర్వాత రాజారాం గారు, ఇతర పెద్దలు సుబ్బారావు గారు, నా తోటి అధికారి ఏటీడీఓ నరసింహరావు గారు, ఈ పాఠశాల యాజమాన్యం, విద్యార్థి విద్యార్థులు, టీచర్సు, మీ అందరికీ నమస్కారం. అందులో దీంట్లో భాగంగా ఈ ఫ్యూచర్ ల్యాబ్ సిఇఓ గారు మధులాష్ గారు అండ్ చైత్ర గారు, వారి టీం, వీళ్ళందరూ కూడా welcome చెప్తున్నాండి. మేము ఇప్పుడు ల్యాబ్ బస్సులోకి వెళ్ళి చూసాము. చాలా చక్కటి టెక్నాలజీని రూపొందించి మనం అంటే గతంలో ఏంటంటే మొబైల్ సైన్స్ ల్యాబ్ అంటాము, కానీ సాంకేతికంగా చాలా అత్యున్నతటువంటి టెక్నాలజీని యూజ్ చేసి ఈ ల్యాబ్ని రూపొందించారు. ఇది అడ్వాన్స్ టెక్నాలజీ అనుకుని మనం చెప్పొచ్చు. కాబట్టి మరి ఈ రోజు ఈ పా ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ అయ్యి ఈ టెక్నాలజీని ఎలా ఉపయోగించాలి, దీన్ని విద్యార్థులకు ఎలా అందించాలనేటువంటి కార్యక్రమాన్ని ఇది చూడడం ద్వారా అవగాహన అయింది. తప్పకుండా మేము పిఓ గారికి ఈ అంశాలని వివరించి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో సుమారుగా మాకు ట్వంటీ ఫిఫ్టీ హాస్టల్ స్కూల్స్ ఉన్నాయి, అట్లానే ట్వంటీ హాస్టల్స్ ఉన్నాయి, సుమారుగా ట్వంటీ థౌజండ్ చిల్డ్రన్స్ ఉన్నారు. మేము పిఓ గారికి మనం పిల్లలందరినీ ఎక్కడికైనా తీసుకొచ్చి ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసి మన పిల్లలందరూ వీక్షించే విధంగా, అట్లానే పిల్లల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో దాగినటువంటి కొత్త ఐడియాలు వాళ్ళ నుంచి మనం కూడా ఎట్లా డెవలప్ చేసుకోవడం ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చక్కటి ప్రోగ్రాం మేము పిఓ గారికి వివరించి మా పిల్లలందరికీ అందించడానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇందాక పెద్దలు పాకాల దుర్గాప్రసాదరావు గారు కూడా ఉన్నారు. ట్రైబల్ ఏరియా పాఠశాలలకి ఈ యొక్క ఫ్యూచర్ ల్యాబ్ని తీసుకెళ్ళి అందించడం కొరకు వారి వంతు కూడా సహాయం చేస్తున్నారు. వారికి వారి యొక్క పెద్ద మనసుకి ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా వారి ఈ అంశాలు ఏవైతే సార్ ఇప్పుడు చెప్పారో అవి పిఓ గారి దృష్టికి తీసుకెళ్ళి పిఓ గారి ద్వారా మా పిల్లలకి అందించడానికి తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఈ అడ్వాన్స్ టెక్నాలజీని మారుతున్న ప్రపంచంలో పిల్లలందరికీ అందడానికి సైన్స్ అంటే టెక్నాలజీ అనేది యూనివర్సల్ అన్నమాట. ఇది ఆ ప్రపంచానికి అందరికీ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఆ వైపుగా మారు మారుమూల ప్రాంత విద్యార్థులు కూడా సైన్స్ పరంగా, టెక్నాలజీ పరంగా మనం కూడా ప్రపంచంతో పోటీ పడి వాళ్ళ యొక్క ప్రతిభని తీసుకెళ్ళి అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్ళడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నటువంటి పెద్దలు దుర్గాప్రసాద్ గారు, అట్లానే శిశు మందిర్ యాజమాన్యానికి, ఇందులో భాగస్వాములైనటువంటి సిఇఓ మధురాజ్ గారు, చైత్ర గారు, వారి టీంకి అభినందన తెలియజేస్తూ ఇది చక్కటి ప్రోగ్రాం అందరికీ అందించాలి. అట్లనే మీడియాను కూడా కోరుతున్నాం. ఈ అట్లనే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మన మధురాజ్ గారు ఉన్నటువంటి వీడియోస్ కూడా ఉంటే మేము ట్రైబల్ వెల్ఫేర్ పిల్లలకి అందించడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఆ మీడియా మిత్రులకు కూడా మేము వీడియోస్ తప్పకుండా మాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్నారు, అవి కూడా తీసుకెళ్ళి మా ఛానల్ ద్వారా ట్రైబల్ విద్యార్థులకు అందించడానికి ఇది గొప్ప అవకాశం. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ అవుతున్నప్పుడు నేను కూడా చాలా చక్కగా గౌరవ గర్వంగా ఫీల్ అవుతూ వీటిని మా ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్కి అందించడానికి మా వంతు ప్రయత్నం తప్పకుండా చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు దుర్గాప్రసాద్ గారికి, అట్లనే పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
విద్యార్థిని విద్యార్థులకి, అలానే వివిధ పాఠశాలలు వచ్చిన బాలికలకి అందరికీ కూడా ఆశీస్సులు. ఈ ప్రోగ్రాం మాత్రం ఎంత ఎక్సలెంట్గా ఉందంటే, the future అనే లెసన్లో నేను ఎప్పుడో ఇంజనీరింగ్ చదివేటప్పుడు the future అనే లెసన్లో the roads are moving అనేది ఆ యొక్క కవి యొక్క ఆలోచన. భవిష్యత్తులో ఈ రోడ్లే పై రోడ్లే కదిలినట్లయితే అసలుకి కాలుష్యం లాంటిది ఏమీ ఉండదనేది ఆనాటి కవి యొక్క ఆలోచన చేయడం జరిగింది. కానీ ఇది చూసిన తర్వాత నాకు రోబో సినిమా, తర్వాత టూ పాయింట్ ఓ సినిమా లాంటివి గుర్తుకొస్తున్నాయి, త్రీ డీ లాంటి ఇలాంటి ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయి. ఇలాంటి వాటిని మనం మా ఆశ్రమ్ స్కూల్స్లో కానీ ఇంట్రడ్యూస్ చేసినట్టయితే ఎక్సలెంట్గా, ఎందుకంటే ఇప్పటికే మా ఆశ్రమ పాఠశాలల్లో దాదాపుగా రేగుబల్లి, నారాయణరావుపేట, అట్లానే ఎల్చిరెడ్డిపల్లి, రొంపేడు లాంటి కొన్ని పాఠశాలల్లో జాతీయ స్థాయిలో సైన్స్ ఫేర్లలో ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ తీసుకొని మంచి అవార్డ్స్ తీసుకునేటువంటి గుర్తింపు ఉన్న పాఠశాలలు ఉన్నాయి. అలానే ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మా పిఓ గారి దృష్టికి ఇలాంటి వాటిని తీసుకువెళ్ళి డెఫినెట్లీ మండల్ లెవెల్లో పెద్ద స్కూల్స్ ఉన్న చోటకి పిల్లలందరినీ కూడా తరలించి అక్కడ కనీసం ఒక వెయ్యి మంది ఉండేటట్టుగా వాళ్ళందరి మైండ్ సెట్స్ మారేటట్టు కూడా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి మా పిఓ గారి దృష్టికి మేము ఈ యొక్క సబ్మిషన్ చేస్తాం రిపోర్ట్ని. అలానే ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఈ యొక్క పాఠశాల యాజమాన్య కమిటీకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మా ధన్యవాదాలు. అలాగే స్కూల్ ప్రిన్సిపల్ గారికి, అలాగే చాలామంది పెద్దలు వచ్చారు, వీళ్ళందరికీ మా కృతజ్ఞతలండి. ఫస్ట్గా మా బస్ గురించి ఒక టూ మినిట్స్ మాట్లాడతాను. ఇది India's first futuristic lab on wheels అనమాట. మేము దీన్ని ఫ్లో ల్యాబ్ అంటాము, ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్. ఇది ఏంటంటే మేము ఎందుకు క్రియేట్ చేయడం జరిగిందంటే స్టూడెంట్స్కి ప్రజెంట్ ఉన్న టెక్నాలజీస్ మీద అవగాహన చాలా ఇంపార్టెంట్ అండి. కానీ ఈ అవగాహన చాలా స్కూల్స్లో, కాలేజెస్లో అందుబాటులో లేదు. ఇది ఒక చోట ఒక హైదరాబాద్లో మేము ల్యాబ్ పెట్టినట్టయితే ఒక స్టేషనరీగా అది అందరి స్టూడెంట్స్కి తెలీదు. ఇది మనం ఒక బస్సులో పెట్టినట్లయితే, మనం ఇప్పుడు భద్రాచలం వచ్చాము హైదరాబాద్ నుంచి, అలాగే వేరే వేరే డిస్ట్రిక్ట్స్ కానీ విలేజెస్ కానీ వెళ్ళొచ్చు. అక్కడున్న స్టూడెంట్స్కి టెక్నాలజీ మీద అవగాహన కోసం ఇది క్రియేట్ చేయడం జరిగింది. మా బస్సులో ఏంటంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ టెక్నాలజీస్ ఉంటాయి అన్నమాట. లైక్ రోబోటిక్స్ కానీ, ఏఆర్విఆర్ కానీ, డ్రోన్స్ కానీ, త్రీ డీ ప్రింటింగ్ కానీ, హోలోగ్రామ్స్ కానీ, ఇట్లా ఏవైతే ఫ్యూచర్కి సంబంధించిన టెక్నాలజీస్ ఉన్నాయో ఇవన్నీ మా బస్సులో పెట్టడం జరిగింది. స్టూడెంట్స్కి మెయిన్గా ప్రాక్టికల్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి, అలాగే వాళ్ళకి ఇన్నోవేషన్ వైపు వాళ్ళని అడుగులు వేసేలా మేము రూపుదిద్దుతామండి. అలాగే మా దగ్గర డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి అనమాట. Innovate yourself, design yourself and recreate yourself అని చెప్పి. అంటే మేము స్టూడెంట్స్ని ఇగ్నైట్ చేసి తర్వాత వాళ్ళని ప్రాక్టికల్గా ఒక ప్రాజెక్ట్ ఎలా క్రియేట్ చేయాలి, టెక్నాలజీ వైపు అడుగులు వేపించి వాళ్ళ చేత కొత్త ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఆ ప్రాబ్లమ్స్కి టెక్నాలజీ యూజ్ చేసి సొల్యూషన్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనేది వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాము. దీనివల్ల స్టూడెంట్స్ యొక్క ఎబిలిటీ పెరుగుతుంది, క్రిటికల్ థింకింగ్ పెరుగుతుంది, థాట్ ప్రాసెస్ అనేది మారుతుందండి. వాళ్ళు ఏం చదువుతున్నారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే మేము ప్రతి టెక్నాలజీ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు సైన్స్ బిహైండ్ టెక్నాలజీ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. అంటే